Praise the lord. మన ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి నూట ఇరవై ఆరవ కీర్తన ఐదవ చరణం. కన్నీళ్లు విడచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ దినమునకై మీరు మాకిచ్చినటువంటి ఈ వాక్య పఠనం కొరకై వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీ వాక్యము బలమైనది, శక్తి గలది. అటువంటి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు మాకు జ్ఞానము దయచేయండి. నీ వాక్యమును అవగాహన చేసుకోవడానికి తగినటువంటి వివేచన దయచేయమని అడుగుచున్నాం. ఈరోజు ఎవరైనా బలహీనులుగా ఉంటే ముట్టి బాగు చేయండి. ప్రభువా, నీకు స్తోత్రాల తండ్రి. నీవు త్వరలో రాబోతున్నావు. నీ రాకడకు అందరూ సిద్ధపడి ఉండడానికి సహాయము చేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. దీని అర్థం ఏంటంటే, కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? కన్నీళ్లు విడుచుచు విత్తువారు ఎందుకు? ఈ విత్తేవారు పొలములో సాధారణంగా ఇది పంటలను గూర్చి వ్రాయబడిన మాటను మాట కాబట్టి కన్నీళ్లు విడిచుచు ఎందుకు విత్తవలసిన పరిస్థితి వచ్చింది అని మనం చూస్తే, తర్వాత చరణంలో పిడికెడు విత్తనములు చేత పట్టుకొని అని ఉంది. అనగా ఎంత చిన్న వ్యవసాయం అయినప్పటికీ, చిన్న చేనైనప్పటికీ పిడికెడు విత్తనములు సరిపోతాయండి? సరిపోకదు. అంటే మన దగ్గరున్నది చాలా కొంచెమే, మన దగ్గరున్నది చాలా తక్కువ, లేదా మన దగ్గరున్న బలం చాలా తక్కువ, మన దగ్గరున్నటువంటి ధనము చాలా తక్కువ. ఒక ఇల్లు ప్రారంభించటానికి, చిన్న వ్యాపారం ప్రారంభించటానికి మన దగ్గరున్నది చాలా తక్కువ. కుటుంబ యజమాని కుటుంబాన్ని పోషించటానికి అతని దగ్గరున్నది చాలా తక్కువ. అయితే అయితే చాలా చాలా తక్కువ అని శరీర సంబంధంగా మానసికంగా ఏడుస్తూ ఆ పనిని ప్రారంభిస్తే ఆ పనిలో విజయం మనకు దొరుకుతుందా? పని సక్సెస్ అవుతుందా చెప్పండి? ప్రభునందు ప్రియులారా, రెండు రకాల ఏడుపులు మనకు కనబడుతున్నాయి. మొదటిది ఏంటంటే, మనము శరీర సంబంధంగా అనగా భౌతికంగా మానసికంగా ఏడవటం. దీనివలన ఏ ప్రయోజనము లేదు. అయితే మనకు కలిగి ఉన్న కొద్ది దాన్ని బట్టి దేవుని సన్నిధిలో మోకరించి, లేదా మనం ప్రార్థించే చోటు ప్రార్థిస్తున్నప్పుడు, ప్రభువా నా దగ్గర కొంచెమే ఉన్నది ప్రభువా, దీనిని అభివృద్ధిపరచండి, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభువా అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు ఆ కొద్ది మొత్తాన్ని దేవుడు దీవించి దాన్ని బహుగా ఆశీర్వదిస్తారు.
ఉదాహరణకు ప్రభువారు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పైగా పంచిపెట్టగా పన్నెండు గంపలు ఏ విధంగా మిగిలాయో అటువంటి కార్యాన్ని ప్రభువారు చేయునై ఉన్నారు. చాలామంది చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తారు, చాలా జీతం తక్కువ. కాబట్టి ఆ జీతంతో పోషించబడటం అంటే చాలా కష్టం. ఒక విషయం మీకు తెలుసా, చాలామంది పెద్ద పెద్ద జీతాలు సంపాదించినా ఆ సంపాదించిందంతా హాస్పిటల్ పాలైపోతుంది. ఆ సంపాదించిందంతా మరి మద్యపానం షాపుకి వెళ్ళిపోతుంది. సంపాదించిందంతా జోదాలకి, ఫ్రెండ్స్కి, అలాగే చెడ్డ కార్యాలు చేయడానికి అలాగ వారు ఖర్చు పెట్టేసి దేవుడిచ్చినటువంటి ఆ యోగ్యతను పోగొట్టుకొని అప్పులు పాలైనటువంటి పరిస్థితి మనం ఎందరో జీవితాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, సినిమా యాక్టర్స్ కానీ అలాగే నిర్మాతలు, పెద్ద పెద్ద వాళ్ళు ఎన్నో వాళ్ళు ఉద్యోగాలు చేసి లేదంటే అమౌంట్ బాగా సంపాదించి ఆత్మహత్యలు చేసుకున్న వారు ఉన్నారు. అంటే వారు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అంత సంపాదించినా అంతకు మించిన అప్పులు, అంత సంపాదించిన మానసిక ఆందోళన, వీటన్నిటిని బట్టి వారు ఆ వచ్చిన దాన్ని కాపాడుకోలేనటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మనం చేసేది చిన్న ఉద్యోగమైన మన దగ్గర కొంచెం ఉన్న దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటే తప్పనిసరిగా నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఉండేటువంటి ఆశీర్వాదాలు ఆ కుటుంబానికి వస్తాయి, నమ్మండి. కాబట్టి మనకున్న కొంచెమును బట్టి మనం అసంతృప్తి చెందక ఆ కొంచెమును బట్టి ప్రభుని స్తుతిస్తూ, ప్రభువా ఇది లేని వారు కూడా చాలామంది ఉన్నారు, కాబట్టి దీన్ని దీవించు ప్రభువా అని ప్రార్థించినప్పుడు, విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఆ కొద్ది మొత్తాన్ని దేవుడు బహుగా ఆశీర్వదించేటువంటి దేవుడు. మనము సంపాదించేది చాలా తక్కువైనా మనకు మంచి ఆరోగ్యం ఉంటే చాలండి. ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని దగ్గర నుండి వస్తుంది. ఆ పని చేయడానికి శక్తి సామర్థ్యాలు ఎవరివ్వాలి? దేవుడే ఇవ్వాలి. కాబట్టి మనకున్న దాన్ని బట్టి సంతోషిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ లోక సంబంధంగా, భౌతికంగా, మానసికంగా ఏడవకుండా దేవుని సన్నిధిలో కన్నీళ్లు పెడితే, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే, కన్నీటితో విత్తటం అంటే ప్రార్థనాపూర్వకంగా ఆ పనిని ప్రారంభించటం, ప్రార్థనాపూర్వకంగా మరి ఏదైతే మనం అనుకుంటున్నామో దాన్ని కొనసాగించటం. ఆ విధంగా చేసినప్పుడు దేవుడు సంతోషగానముతో పంట కోసేటువంటి అనుభవం లోనికి ప్రభువారు మనల్ని అందరినీ నడిపిస్తారు.
అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.